రెండోసారి వసుంధరకి హార్ట్ అటాక్ వచ్చింది. సత్యరాజు పట్నం నుండి డాక్టర్ని రప్పించి అక్కడే అట్టుపెట్టాడు, ఖర్చుకి విరవకుండా. కండిషన్ చాలా సీరియస్గా ఉండడంతో డాక్టర్ కూడా కాదనలేకపోయాడు. ఆ రాత్రి దాటితే గండం గడిచినట్లేనని చెప్పారాయన. డాక్టర్, ఎంత డబ్బైనా పర్వాలేదు, నా భార్యని బ్రతికించండి ప్లీజ్. తనని ఎక్కడికి తీసుకువెళ్ళమన్నా నేను సిద్ధంగా ఉన్నాను అన్నాడు సత్యరాజు. ఈ కండిషన్లో పేషెంట్ని కదపడం మంచిది కాదు. నా ప్రయత్నం నేను చేస్తున్నాను, ఆ పైన భగవంతుందయ్యా అన్నాడు డాక్టర్. సత్యరాజుతో మాట్లాడాలని ఉందని అందరినీ బయటికి వెళ్ళిపోమంది వసుంధర. ఏమిటి వసుంధర అన్నాడు సత్యరాజు వసుంధర చేతులు పట్టుకొని బెంగపడిపోతూ. డాక్టర్ చెప్పిన మాటలు విన్న దగ్గర నుండి అతనికి కాళ్ళు చేతులు ఆడడం లేదు. ఏమండి, జీవితంలో నేనెప్పుడు ఏమీ కోరలేదు, ఈ ఒక్క కోరిక తీరుస్తారా అంది ప్రాధేయపడుతున్నట్లుగా. ఏంటి వసుంధర, నీకేమీ కాదు, అలాంటి మాటలు అనకు అన్నాడు సత్యరాజు వణికే గొంతుతో. నాకిక నమ్మకం లేదండి, విజయ్కి అన్యాయం చేయకండి, దాని ఆస్తి దానికి అప్పగించండి. రుక్మిణి ఉసురు నా ఒక్కగానొక్క కొడుక్కి తగలనివ్వకండి అంది ఆయాసపడుతూ వసుంధర. చాలు వసు చాలు, ఇప్పటికి నేను మూటగట్టుకున్న పాపం చాలు. విజయని చంద్రాన్ని విడదీసి ఎంత తప్పు చేశానో నాకు తెలుసు.